Praise the Lord. సర్వశక్తిమంతుడైన యేసుప్రభు వారి నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మీరందరూ బాగుండాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. దేవుని సన్నిధికి చేరే విధానము అనేటటువంటి అంశంలో నుండి మొదటి విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. మనం ఎలాగంటే అలాగ దేవుని సన్నిధికి వెళ్ళకూడదు. దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఒక విధానం ఉంది. దాన్ని మనం ఫాలో అయినప్పుడు దేవుడు అద్భుతమైన దీవెన, ఆశీర్వాదాన్ని మనకు దయచేస్తారు. అదేంటి ఇప్పుడు చూద్దాం. హెబ్రీ పత్రిక పదో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుతున్నాను, దయచేసి చూడండి. మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారమును, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరముల గలవారమునయ్యుండి, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. దేవుని సన్నిధికి చేరే విధానం అపోస్తులుడైన పౌలు గారు మనకు తెలియజేస్తున్నారు. దాంట్లో మొదటి విషయం ఏంటంటే ప్రోక్షింపబడిన హృదయము, కడగబడిన హృదయము. మన హృదయంలో ఎన్నో రకాలైనటువంటి తలంపులు ఉంటాయి. అవి మంచివి కావచ్చు, చెడ్డవి కావచ్చు. అయితే ప్రియులారా, దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు మన హృదయం కడగబడినటువంటి హృదయముగా ఉంటే దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని మనకు దయచేస్తాడు. యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగి వేసుకొనుము. దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, నీవు రక్షించబడాలంటే నీ హృదయములో నుండి చెడుతనము అనేది కడిగి వేసుకో అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. దేవుని సన్నిధికి మనం వచ్చి దేవునిని అడిగి దేవుని దగ్గర పొందుకొని ఆశీర్వదించబడడానికి మనం చేయాల్సిన మొదటిది ఏంటంటే ప్రోక్షింపబడిన హృదయం కలిగిన వారముగా దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి. కడగబడిన హృదయము అని అర్థం. విలాప వాక్యముల గ్రంథము రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనం, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. దేవుని సన్నిధిలో మన హృదయాన్ని మనం కుమ్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కడగబడేటటువంటి విధానంలో మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు దేవుడు తన అద్భుతమైనటువంటి శక్తితో మన హృదయాన్ని నింపుతాడు. కనుక ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది, కీర్తనల గ్రంథము యాభై ఒకటో కీర్తన పదిహేడో వచనం, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. దేవుని వాక్యములో దావీదు భక్తుడు భయంకరమైనటువంటి తప్పు చేసిన తర్వాత, జ్ఞానోదయం అయిన తర్వాత, బుద్ధి వచ్చిన తర్వాత ఆయన ఒక అద్భుతమైన మాట తెలియచేస్తున్నాడు. కీర్తనల గ్రంథం యాభై ఒకటో కీర్తన పదో వచనం, దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగ చేయము, నా హృదయం బాగులేదు, నాకు శుద్ధ హృదయం కావాలి తండ్రి, నాకు సహాయం చేయమని ఆయన హృదయాన్ని గురించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని దేవుని వాక్యం తెలియచేస్తుంది కదా. అలాగే ప్రభు అడుగుతున్నాడు, నా కుమారుడా నీ హృదయాన్ని నాకిమ్ము అని అడుగుతున్నాడు. హృదయం భయంకరమైనది, హృదయం మోసకరమైనది. ఈ హృదయమే మానవుని గలిబిలిపరుస్తుంది. హృదయంలో ఉన్నటువంటి ఆ అన్నీ కూడా బయటకు వచ్చి మనిషిని అపవిత్రపరుస్తాయని దేవుని వాక్యం తెలియచేస్తుంది కదా. కనుక ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కడగబడిన హృదయంతో వస్తే గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తావు. కనుక ఈరోజు నీ హృదయం ఎలా ఉంది? దేవుని సన్నిధిలో ఆ హృదయంలో ఏ చెడున్నా, ఏ కల్మషమున్నా, ఏ అపవిత్రత ఉన్నా ఇప్పుడే కడిగి వేసుకోండి. దేవుని సన్నిధికి చేరండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి, ఆరాధించండి, దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాన్ని పొందండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మా హృదయాలను మీ రక్తముతో కడగమని ప్రార్థన చేస్తున్నాం. ఏ విధమైనటువంటి కల్మషమున్నా, చెడున్నా, ఆయన దుష్టత్వం ఉన్నా అన్నిటిని కూడా తొలగించండి. హృదయం పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, కడగండి, శుద్ధి చేయండి. మంచి హృదయముతో, ప్రోక్షింపబడిన హృదయముతో, కడగబడిన హృదయముతో నీ సన్నిధికి చేరేటటువంటి గొప్ప ధన్యత మా అందరికీ కూడా దయచేసి మా హృదయాలు కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మమ్మను మీ సన్నిధిలో నిలబెట్టి దీవించుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.